Hello hi friends, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఇదిగోండి హెన్నా అండి. ఇది నేను ఇది ఇప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకుంటున్నాను. ఆల్రెడీ కలిపి కూడా ఇది 3 డేస్ పైన అయిందండి. కానీ నేను ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకొని ఇప్పుడు అనేది తీసాను అనమాట. తీసి కూడా ఒక 2 అవర్స్ అవుతుంది. ఎందుకంటే చల్లగా ఉంది, ప్లస్ వెదర్ కూడా చల్లగా ఉంది కాబట్టి అంత చల్లది పెట్టుకుంటే మనకి కోల్డ్ అనేది వస్తుంది కాబట్టి నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? అండ్ అలాగే చూడండి బాగా కలిపేసాను. దీంట్లో ఇప్పుడు ఫైనల్గా నేను పెరుగును అలాగే ఎగ్ అనేది కంప్లీట్గా వేసేసి కలిపేసాను. అలాగే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం పెట్టేసుకోవడమే, ఇంకా ఫైనల్గా పెట్టేసుకోవడమేనండి. ఇలా పెడితే బాగుంటుంది, వద్దులే ఇలా పెట్టేసుకుందాము. ఫస్ట్ తెలుసు కదండి ఎలా పెట్టాలి అనేది. ఇదిగోండి మాడక అనేది మంచిగా ఎంత బాగా అనేది పెట్టుకుంటే ఎంత బాగా అనేది పడుతుంది. అలాగే మీకు మంచి ఎవ్వరు పెట్టుకున్నా కూడా ఇంతేనండి, మీరు వేరే వాళ్ళకి పెట్టినా కూడా ఇంతే అనమాట. ప్రతిది కూడా పాయలు పాయలు తీసి మాడకు అనేది బాగా పట్టాలి. ఇలా మనం ఇలా పెడుతూ ఉంటే మాడ అనేది చల్లగా తగలాలి అనమాట. అలా ఇలా గట్టిగా పెడుతూ ఉంటేనే మనకి తెలుస్తుంది మంచిగా. ఇదిగోండి సరే కదా, తెలుస్తుంది కదండి. ఓకే, అండ్ అలాగే నెక్స్ట్ ఇది కూడా మళ్ళీ అలాగే ఇలా సేమ్ తీసేసుకొని ఇలా తీసేసుకొని సేమ్ అలాగేనండి పెట్టేసుకుందాం. ఇలా ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటే బ్యూటీషియన్ వర్క్ అనేది చాలా ఈజీ అండి. కానీ మనకు నాలెడ్జి అనేది మినిమం నాలెడ్జ్ అంటే అది మనము తెలుసుకునే అంత అదైతే ఉండాలి, మినిమం తెలివి అనేది ఉండాలి. ఒకటి ఉంటే చాలు అనమాట, ఇంకేమీ అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, చూడండి ఇప్పుడు ఇలా ఓకేనా? ఇలా ఒకసారి అటువైపు ఒకసారి ఇటువైపు ఆపోజిట్లో అనేది అటు కొంచెం హెయిర్ ఇటు కొంచెం హెయిర్ అనేది తీసుకొని మనం ఆపోజిట్లో అనేది పెట్టుకోవాలన్నమాట కుప్ప అనేది. అంతేనండి ఇందులో. ఇదిగోండి, అంతే. తెలుస్తుంది కదా. అలాగే మనము ఇలా ఇలా వెనకాల కూడా మొత్తం స్కాల్ఫ్ అనేది బాగా అంటాలండి. మాడికి అనేది అంటితేనే నీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అంటే మనకి హెడేక్ ఉన్న అలాగే మన బ్రెయిన్లో హీట్ అనేది బాగుండి బాగా తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట ఈ హెన్నా వల్ల. చూస్తున్నారు కదా, తెలుస్తుంది కదండి. మొత్తం కూడా నేను ఇప్పుడు ఇలా పెట్టేశానండి అంతా కూడా. కానీ ఇది ఇప్పుడు నేను కొంచెం కొంచెం హెయిర్ అని తీసుకొని నేను మంచిగా కొప్పు అనేది వేస్తానండి, అంతే. ఇంకా ఇలా అంటే మనకి ఒకటేసారి వేస్తే మనకి ఇది అనేది పట్టదు కాబట్టి హెయిర్కి హెన్నా అనేది పట్టదు కాబట్టి మంచిగా ఎంత సన్న సన్న పాయలు అనేది తీసి కొప్పేస్తే అంత బాగా అనేది హెన్నా పడుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ వరకు అనేది మనం హెన్నా అనేది పెట్టింది తెలుస్తుందా మీకు? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా అంతేనండి. చూడండి ఎంత ఈజీగా ఉంటుందో మీకు హెన్నా అనేది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం ఇలా చుట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి దీనికి ఇంకా ఆపోజిట్లో మనం మళ్ళీ ఇది అనేది చుట్టుకోవాలి, అంతే. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇలా, అంతేనండి, సింపుల్. ఓకేనా?
ఇదిగోండి, ఒక సైడ్ అటు ఒక సైడ్ ఇటు అనమాట. అంతేనండి, ఎంత ఈజీనో చూడండి ఇప్పుడు మీరు, చాలా ఈజీ. ఇప్పుడు మీకు మాడకు అనేది సరిగ్గా పట్టలేదని మీకు అనిపిస్తే మళ్ళీ ఒకసారి ఇలా తీసేసుకొని ఇలా చూసారు కదా ఎలా ఉందండి, బాగుందా? కామెంట్ చేయండి. ఇలా మనకి ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి, ఎంత ఈజీగా అనేది. ఓకే, ఇలా అంతే, సింపుల్. అంతే అండి. చూసారు కదా హెన్నా అనేది. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం నేను క్లీన్ అనేది చేసుకుంటానండి, ఎందుకంటే మళ్ళీ ఇది ఎండిపోతూ ఉంటే ఇంకా ఉంటుంది కాబట్టి మంచిగా నీట్గా అనేది చేసేసి ఇంతేనండి. ఇప్పుడు మనకి ఈ హెన్నా అనేది పెట్టుకున్న తర్వాత మనం ఇలా చెయ్యి అనేది ఇంత గ్యాప్ తోటి ఇలా పెడితే వేడిగా అనేది వస్తుందండి. మనకి మాడలో నుంచి హీట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇంత డిస్టెన్స్ తోటి ఇంత డిస్టెన్స్తో పెట్టినా కూడా మీకు వేడిగా అనేది వస్తుంది. బాడీలో అనేది ఎక్కువ హీట్ అనేది ఉండటం వల్ల అంత మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఈ ఏమంటారు ఈ హెన్నాలో ప్రతి ఒక్కటి అండి. మీకు హెయిర్ ఫాల్ అనేది కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మీకు హెయిర్ అనేది కూడా బాగా గ్రోత్ అనేది అవుతుంది. లెంత్ కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అలాగే బాడీలో హీట్ ఉన్నా సరే మీకు హెన్నా వల్ల వెళ్తుంది, హెడేక్ అనేది కూడా పోతుంది. మంచి మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్, వాయిస్ పోతుంది. మీకు కూడా ఇలాగే పెట్టుకోవాలి హెన్నా అనేది అనుకుంటే మీరు ఎప్పుడైనా శారీస్ అనేవి బుక్ చేసుకున్నప్పుడు ఇలా హెన్నా ప్యాకెట్స్ అనేది కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, తీసుకోండి. అందులోనే పార్సిల్లో పంపిస్తాను నేను, అప్పుడు మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి పడవు. ఒకటికి 2-3 సార్లు అనేది వాడి చూడండి. మళ్ళీ మీరు 100% అంటే 100% మీరు నాకు కాల్ చేసి సేమ్ హెన్నా ప్యాకెట్స్ అనేవి కావాలి సిస్టర్ అనేసి తీసుకుంటారనమాట. ఇది మాత్రం 100% గ్యారంటీ అండి. నేను 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఇదే హెన్నా అనమాట. నాకు హెయిర్ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది, కానీ నేను మ్యాక్సిమం కట్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నేను పార్లర్ కాబట్టి. ఈ మధ్యన మా హస్బెండ్ హెయిర్ కట్ చేయొద్దు అని అన్నారు కాబట్టి నేను ఇంకా అలాగే పెంచేస్తూ ఉన్నాను అనమాట. కానీ చాలా బాగుంటుంది, మంచి గా పెరుగుతుంది, మంచి బెనిఫిట్స్. కానీ 15 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ హెన్నా అనేది పెట్టుకోవాలి. చిన్నపిల్లలు అనేది వాళ్ళకైతే అసలు అవసరం అనేది లేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే నేను పోస్ట్ చేసే ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ఇదైతే హెన్నా అండి. మళ్ళీ దీనికి మచ్చ పెట్టుకున్నారా, పుట్టు మచ్చ పెట్టుకున్నారా కాదు, ఇది హెన్నా. మొత్తం తీసేసుకుంటాను నేను ఇప్పుడు, అంటే ఇది ఉంది కాబట్టి ఇంకా నేను ఏం చేయలేను. సో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి, చూడండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏమేమి ఇన్ఫర్మేషన్స్ అనేవి మీకు చెప్తున్నాను అనేది కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. అలాగే దీని క్లాసెస్ అనేవి కూడా నేను చేశానండి ఇంతకుముందు వీడియోస్లో. ఆ క్లాసెస్ అనేది కూడా చూడండి. అందులో అయితే పాయి పాయి క్లియర్గా అనేది ఉంటుంది. నేను చెప్పిందే కదా, సరే ఒకసారి ఇలా చూపిస్తూ ఉంటేనే మీకు వస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. కానీ క్లాస్ వైజ్గా కూడా చెప్పాను నేను వీడియోస్ 3-4 క్లాసుల వైజ్గా కూడా చెప్పాను అనుకుంటాను, నాకు అంత ఐడియా లేదు కానీ చెప్పాను నేను. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. ఓకేనా, అందరికీ బాయ్ అండి. Thank you so much friends, అందరికీ కూడా.